వస్తున్నా.
మాట్లాడరా నువ్వు, నువ్వు మాట్లాడు.
నిన్ను కొరికేస్తా, నిన్ను కొరికేస్తా, నిన్ను కొరికేస్తా.
ఉంది ఆనందం ఇంతందంగా ఉంటుందా ఈ లోకం?
పుష్పరాజు, పుష్పరాజులో మంచి డైలాగ్,
తగ్గేదే పుష్పరాజురా.
సినిమా డైలాగ్ చెప్పురా కాజా.
దమ్ముంటే పట్టుకోర సీకావద్దు, పట్టుకుంటే వదిలేస్తే సిండికేటు.
నువ్వు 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 రా కాజా. ఏయ్ చెప్పు, మనకు రాదు కాదు, చెప్పాలా? చెప్పు చెప్పు, నేను జబర్దస్త్ పంపిస్తా.
దమ్ముంటే పట్టుకో షెకావత్ అంతే వచ్చేది మామూలు ఇంకా రాదు.
అంతేనా? ఇంకోటి చెప్పు, ఇంకోటి చెప్పు, ఏదో ఒకటి. పుష్పరాజు, పుష్పరాజులో మంచి డైలాగ్.
తగ్గేదే పుష్పరాజురా. ఫ్రెండ్స్, మా ఫ్రెండ్
మా ఫ్రెండ్ ఈడ కాజా, వీడు వీడు సెవెంత్ క్లాసు, నేను నైన్త్ క్లాసు.
బాలు, నేను ఎయిత్
ఎయిత్ క్లాసా? ఇద్దరు దోస్తులా మీ ఇద్దరు?
వీడు సెవెంత్, నేను నైన్త్.
దోస్తులు.
ఎక్కడికి పోయినా మీ ఇద్దరే ఉంటారా?
ఎక్కడైనా మేము ఇద్దరం ఉంటాం.
ఏమైంది మీ ఫ్రెండ్కి?
ఏ ఏం కాదు, నరాల వీక్నెస్.
అయితే బాగా ఎంజాయ్ చేస్తుంటారా ఇద్దరు మీ ఇద్దరు?
చెట్టు కింద చల్లగా గాలి లాగుతుంది,
ఎంజాయ్ చేస్తాను.
చెట్టు కింద బాగా చల్లగా గాలి లాగుతుంది.
డిమ్మి ఆడతాం, డిమ్మి డిమ్మి.
డిమ్మి అంటే ఏంది?
అదే డబ్బులు ఆట, డబ్బులు డబ్బా గీసి రా.
డబ్బులు ఆడేస్తా, డబ్బు డబ్బా గీసి ఆ డబ్బాలో చిల్ల చిల్లర పెట్టి గోళీతో కొట్టాలి. దానికి తాకితే ఆశ అయింది, వేరే వాడిని చంపొచ్చు. మళ్ళీ దాన్ని కొడితే బిల్లు వెళ్తే మనకి.
మీ ఇద్దరు పార్ట్నర్సా? డిమ్
ఇంకా మేమిద్దరం ఇంకా మేమిద్దరం పార్ట్నర్స్.
ఒకసారి ఎత్తుకో బాలుని, మరసంగా ఎత్తుకో. ఏ మరసంగి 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 పెట్టు పాపం. నీకు చాలా ఇష్టమైన వ్యక్తి కదా బాలు, మీ ఇద్దరు బాగా దోస్తులు కదా.
బాలు మేము ఇష్టమైన వ్యక్తి.
ఏ ఊగుండు ఊగుండు, అట్లా అట్లా అనొద్దు.
దోస్తులు
బాలు బాలు ఏంది? బాలు మీ ఫ్రెండ్ అవుతాను.
ఫ్రెండ్ వీళ్ళ ఫ్రెండ్లు ఇద్దరు ఉన్నారు ఇంట్లో.
వెనకిదమ్మా ఏమంటూ బెంచలోడే
ప్రశాంతంగా చెట్టు కింద ఆడుకుంటుంటారా మీ ఇద్దరు? డిమ్మి అంటే ఏది? ఇది ఉంది అదేనా? మరత సంగతి ఇస్తారే ఇప్పుడు. ఇదో జబర్దస్త్ కోతావా పోవా? నీకు జబర్దస్త్ జబర్దస్త్ పంపిస్తాను మిమ్మల్ని. దూరం వెనక్కి ఆనే ఉండు, ఆనే ఉండు.
బెంచలోడే.
ప్రశాంతంగా చెట్టు కింద ఆడుకుంటుంటారా మీ ఇద్దరు? డిమ్మి అంటే ఏది? ఇది ఉంది అదేనా? అట్లా పెడతారా?
బొగ్గేసుకోరా కజా, బొగ్గి బొగ్గేసుకోరా.
ఏది ఆడుపోరి ఒకసారి చూద్దాం. ఒకసారి ఆడుపో ఆడుపోరి
ఇటు ఇటుంది
ఆహా ఒకసారి ఆడుపోరి చూద్దాం.
ఏ గోలేదురా,
గోల్ ఏది? గోల్ వేసుకోపోరి ఒకసారి చూద్దాం. మీ ఫ్రెండ్ మీ బాలు మీ ఫ్రెండ్ని మించుకో రా బాలోను.
గోలేరా, గోలేరా.
రాబలే.
నందిరమ్మ మామ, నందిరమ్మ మామ, నీకు ఆకు ఆలే మామ. ఏ తేరా మామ, మామ ఒకటి ఇద్దరు కాసుకోలే. వెళ్ళింది నీకు, నీకు వెళ్ళింది.
బిల్లలు చూడండి, బిల్ల బిల్ల
వెళ్ళింది.
గోల్ తెచ్చుకోపో.
అందరకయ్యా
ఇద్దరు బాగా బెస్ట్ దోస్తులు కదా.
అదే చెడు ఈడ
చెడీలా చెడీలేడు ఏముంది ఆడ అడ్డం?
ఇడ
లేదు
బాగా ప్రశాంతంగా చెట్టు కింద ప్రశాంతంగా ఆడుకుంటుంటారు కదా.
ఆడుకుంటున్నా.
బాగా చెట్టు నీడు ఉంది, బాగా ప్రశాంతంగా. నెక్స్ట్ ఎన్నో క్లాస్? నెక్స్ట్
సెవెంత్
నువ్వు సెవెంత్కి వెళ్ళాలనా? నువ్వు నువ్వు నైన్త్కి వెళ్ళాలనా?
నైన్త్కి జరా జరా కయ్యా కయ్యా జరా.
ఓకే ఫ్రెండ్స్, ఇలా ఉంటాం. ఇలా సరదాగా ఎంజాయ్ చేస్తూ పిల్లలతో ప్రశాంతంగా ఇట్లా చెట్టు వాతావరణంలో ఎండకు ఎండకు వెళ్ళకుండా ఇట్లా బయటికి ఎండకు వెళ్ళకుండా ఇట్లా ప్రశాంతంగా ఇట్లా చెట్టు కింద ఉంటాం. సో హాయ్ హలో నమస్తే గాయస్. ఇతను వచ్చేసి కాజా, అతను వచ్చేసి బాలు, అతను వచ్చేసి పులి. ఇక్కడ చెట్టు కింద ప్రశాంతంగా ఆడుకుంటుంటారు. కానీ నేను కూడా ఇలా సరదా పిల్లలతో కొంచెం ఎంజాయ్ చేస్తుంటా. కాజా ఎన్నో క్లాసు?
సిక్స్త్ సెవెంత్
సెవెంత్ క్లాసా నువ్వు?
నేను నైన్త్ క్లాస్.
ఒకసారి ముద్దు బాలకి ముద్దు ఫ్రెండ్షిప్ మీ ఇద్దరు.
వద్దు, Friends, best friends.
best friends Balu, ఇతను బాలు.
ఒక చిన్న ఒక చిన్న డైలాగ్ చెప్పు ఇప్పుడు రెడీది. మా నాన్నతోనే కదా డ్యాన్స్ చేసింది, ఏదో మీ పిల్లలతో డ్యాన్స్ చేసినట్టు అని డైలాగ్ ఉందే, ఆ డైలాగ్ చెప్పు చెప్పు చెప్పు.
నాకు కాదు అది, మళ్ళీ తీసేది ఇది వద్దు.
తీసేసినలే. చెప్పు మళ్ళీ ఫస్ట్, మళ్ళీ స్టార్ట్.
నానే పిన్ వచ్చింది.
చెప్పరా.
ఏం పిన్ రా? నీ ఎక్స్ లవర్ గారు పిన్, నీ ఫ్రెండ్.